Hi dear students and parents, MBBS NEET, Andhra Pradesh MBBS NEET management కోటాకు సంబంధించిన ఫీజెస్ ఈ వీడియోలో చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేనేజ్మెంట్ కోటాలో ఇక్కడ రకరకాలుగా ఉన్నాయి. గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే గవర్నమెంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి competent authority self finance seat, ఒకటి కాంపిటెంట్ అథారిటీ ఎన్ఆర్ఐ సీట్స్. ఒకటి self finance, NRI seats, only government medical college, new government medical college permitted from the academic year 23-24. అంటే అన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కాదు, కొన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అలా ఇచ్చారు. రెండోది management quota cat B and cat C in private, unaided, non minority and minority medical colleges. So మరి అదేవిధంగా ఎన్ఆర్ఐ సీట్స్ శ్రీ పద్మావతి మెడికల్ కాలేజీలో మరి ఈ విధంగా ఫీజెస్ అయితే ఏ విధంగా ఉన్నాయి. మరి క్యాలిక్యులేషన్ చేసి చూద్దాం. మరి చూసినట్టయితే యూనివర్సిటీ ఫీజు 25,000, 65,000, 65,000 ఈ విధంగా ఉంది. మరి సెల్ఫ్ ఫైనాన్స్ 12 లక్షలు. కాంపిటెంట్ అథారిటీ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో మాత్రమే ఫీజెస్ ఉంటాయి అన్నమాట. 12 లక్షలు, 20 లక్షలు ఉన్నాయి. మరి ఇంత ఫీజు పెట్టుకునే వాళ్ళే మరి ఇక్కడికి దయచేసి రండి. ఎందుకంటే ఇంత నేను తర్వాత అడ్మిషన్ వచ్చిన తర్వాత అమ్మో ఇంత ఫీజెస్ నేను కట్టలేను, నాకు తెలియదు అంటారు కొంతమంది స్టూడెంట్స్, మరి పేరెంట్స్. ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజీలో క్యాట్ సి 39 lakhs, 39 lakhs ఇట్లా Nimra institute of 23 lakhs, almost all 39 lakhs దాకా ఉంది. మరి పద్మావతిలో కూడా 25 lakhs per annum ఉంది. ఇది పర్ యానం అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఈ ఫీజెస్ అన్ని పర్ యానం అంటే మీకు 5.5 years, 5 years MBBS course 5.5 years ఉంటుంది అనుకుంటా. మరి దానికి సంబంధించిన మరి మొత్తం అప్డేటు మరి ఎంత అవుతుంది, 5.5 years MBBS చదవాలంటే మనకి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి చూద్దాం. AP NEET 2025 MBBS fee మనకు 5 years course కమ్మ అది. ఇది 5 years course, self finance course. University fee suppose self finance కేటగిరీలో మనం యూనివర్సిటీ ఫీజు 25,000 100 రూపీస్. మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఇది యూనివర్సిటీకి వెళ్ళిపోతుంది. ఇది వన్ టైమ్ ఫీజు. మరి అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ సంవత్సరానికి 12 లక్షలు, 12 లక్షలు కదా, 5 సంవత్సరాలు, 5.5 సంవత్సరం, మొత్తము 66 లక్షల రూపాయలు, 66 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది ఇక్కడ సంవత్సరానికి 12 లక్షలు అంటే 5.5 66 లక్షలు. హాస్టల్ ఫీజు ఒక 88,000 రూపాయలు ఉంటుంది. మెస్ ఫీజు వచ్చేసి 1,10,000, అంటే మన భోజనం తినాలి కదా. ఇవన్నీ కలిపేసి మనకి ఎంత వస్తుంది ఆల్మోస్ట్ ఆల్ ఈ సెల్ఫ్ ఫైనాన్స్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మీరు చదివితే 68,23,100 రూపాయలు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అయ్యో తర్వాత నాకు తెలియదే, నేను అనవసరం. లాస్ట్ ఇయర్ కూడా ఏంటంటే స్టూడెంట్స్ ఇది ఫేజ్ 1 అయిపోయింది కదా, ఫేజ్ 1 మేనేజ్మెంట్ కోటా, ఫేజ్ 2 చాలామంది చార్లా పిల్లలు ఫేజ్ 1లో. ఇప్పుడు ఇక్కడ మీరు చూశారు కాంపిటెంట్ అథారిటీ కోటాలో మరి కన్వీనర్ సీట్లు అయితే చాలామంది అసలు ఒకసారి చేరిన తర్వాత వాటిని వదులుకోరు. కానీ ఇక్కడ అందరూ వదులుకుంటారు, ఎందుకంటే ఇంత ఫీజులు భరించే పరిస్థితి లేదు. వీటికి బ్యాంక్ లోన్స్ కూడా ఇవ్వమమ్మా, అది గుర్తుపెట్టుకుని. ఎందుకంటే బ్యాంకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంటు, మీరు ఇంత డబ్బు వాళ్ళకి ఎప్పుడు తీరుస్తారో వాళ్ళకి తెలియదు కాబట్టి బ్యాంక్స్ కూడా ఇవ్వవు. ఎవరైతే వాళ్ళకి బై ఫైనాన్షియల్గా ఒక 200 crores 300 crores properties ఉంటాయో వాళ్ళు they can bear అనమాట. ఈ ఫీజెస్ని 68 లక్షలు అంటే మనకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా ఇంపార్టెంట్. ఎప్పుడైనా మనం చదివిన చదువు పెట్టుబడి మీద ఎంతవరకు మనకి రిటర్న్స్ వస్తాయి అది గుర్తుపెట్టుకోండి. సరే, నాకు కొంతమంది ఇది ఒక కేటగిరీ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. రెండో కేటగిరీ ఏంటంటే మాకు రాకపోయినా పర్వాలేదు సార్, మాకు MBBS degree ఉంటే చాలు, మా వాళ్ళు ప్రాక్టీస్ కూడా చేయరు, డిగ్రీ ఓన్లీ డిగ్రీ అనుకున్న వాళ్ళు I'm suggesting okay. మరి నాకు మరి డిగ్రీతో పాటు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటే కొద్దిగా కష్టమే. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి government medical college NRI fee ఈ విధంగా ఉంది. ఎన్ఆర్ఐ ఫీజులో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ 65,06,000 రూపాయలు యూనివర్సిటీ ఫీజు, 20 lakhs అమ్మ ప్రయాణము, 20 lakhs per annum, 5.5 అంటే 1,10,00,000 రూపాయలు 5.5 సంవత్సరాలు 1,10,00,000 రూపాయలు అవుతుంది మీకు. తర్వాత హాస్టల్ ఫీజు 88,000, 5.5 years. ఇది ఉరామరికమ్మ. ఈ హాస్టల్ ఫీజు ఇవనేది మీకు మరి కొంతమంది బయట ఉంటారు, సార్ నాకు హాస్టల్ అది నచ్చలేదు, నేను ఏసీలు మంచి కాస్ట్ లగ్జరీగా ఉండాలని అంటే ఇంత ఫీజులు కట్టేవాళ్ళు ఏంటంటే ఈ హాస్టల్స్లో ఉండే అవకాశం చాలా చాలా తక్కువ. అంటే పేద స్టూడెంట్స్ అయితే ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ పిల్లలు కూడా రారు. కొద్దిగా ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ హాస్టల్స్లో ఉండరు. ఈ ఫీజు ఈ మనీ విషయంలో కూడా ఇది కూడా కొద్దిగా మారే అవకాశం ఉంది. ఇది నేను నార్మల్గా తక్కువలో తక్కువ వేసి క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నా. టోటల్గా మీకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో MBBS చేయాలంటే, అంటే కొత్త మెడికల్ కాలేజీ పాడేరు కానీ ఈ విధంగా మచిలీపట్నము కొత్త మెడికల్ కాలేజీలో 1,12,63,600 రూపాయలు అవుతుంది. ఇది చాలా తక్కువ, ఇంకా పెరగచ్చు. నేను మినిమం అమౌంట్ వేసా, మినిమం అమౌంట్ ఇది మినిమం అమౌంట్. ఇంకా మన కాలేజీలో కాలేజ్ బిల్డింగ్ ఫండ్ అని ఇదని మీరు ఆలోచించుకోవచ్చు. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుందా సార్? రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఎందుకంటే మీకు తర్వాత ఇప్పుడు as of now return on investment రాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో ఇన్ కేసు ఎండి ఎంఎస్, మరి ఎండికి ఇంకా 5 కోట్లు ఎలా కట్టి మరి జాయిన్ అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించేవాళ్ళు మేనేజ్మెంట్ కోటా జారకపోవడమే మంచిది. నాకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వద్దు, నాకు MBBS degree ఒకటే చాలు అనుకున్న వాళ్ళు they can go for the management quota. ఎన్ని కోట్లైనా పెట్టుకోండి, మీ ఇష్టం అది. ఎందుకంటే అది మీ ఫైనాన్షియల్ క్యాలిబర్ మీద ఆధారపడి. కొంతమంది స్టూడెంట్స్ మేము పెట్టుకుంటాం సార్ మీకు ఎందుకంటారు, పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కోటి ఇక్కడ జిఎంసీలు ఎన్ఆర్ఐ ఫీజు 1,12,00,000 ఉంది. సపోజు ప్రైవేట్లో బి కేటగిరీ ఫీజు, ఇది ప్రైవేట్కి సంబంధించింది. ప్రైవేట్లో బి కేటగిరీ ఫీజు 25,100 రూపాయలు, ట్యూషన్ ఫీజు 13,20,000, 5.5 సంవత్సరాలకి 72,60,000 రూపాయలు, 62,000. హాస్టల్ ఫీజు ఇవన్నీ కలిపి హాస్టల్ ఫీజు ఒక 6,60,000 రూపాయలు. అంటే సంవత్సరానికి హాస్టల్ ఫీజు 1,12,000, 1,20,000, 5.5 సంవత్సరం. మరి ఆ మెస్ ఫీజు మరి సంవత్సరానికి భోజనానికి మనకి తిండి ఖర్చు 60,000, అది మొత్తం 3,30,000. ఇక్కడ వచ్చేసరికి ప్రైవేట్లో కొద్దిగా పెరుగుతుంది, 82,75,100 రూపాయలు ఇక్కడ మీరు. ఇది మినిమం అమౌంట్, నేను వేసింది మినిమము, ఇది మినిమం అమౌంట్గా మరి చూపిస్తున్నాను. మరి అదేవిధంగా చూసినట్టయితే 82 లక్షలు, 82 లక్షలు. సరే, ఇది రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుందంటే రాదు, డెఫినెట్గా రాదు. అంటే ఇప్పుడిప్పుడు రాదు. మీరు ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినప్పుడు అప్పుడేమైనా మీరు ఇంకా మంచి స్పెషలిస్ట్గా, మరి మీరున్న సిటీలో మంచి డాక్టర్గా మంచి స్పెషలిస్ట్గా ఉంటే ఈ డబ్బులు రావచ్చేమో, చెప్పలేం మనం. అది ఇప్పుడు ఈ మరి 1-2 ఇయర్స్లో మీకు MBBS అవ్వంగానే, ఒక 2 ఇయర్స్లో ఈ డబ్బులు రావాలంటే రాదు. మీరు ఎక్స్పర్ట్ అవ్వాలి కదా, ప్రతి దానిలో కూడా ఎక్స్పర్ట్నెస్ ఉండాలి. రాకపోవచ్చు కూడా. సరే, మాకు మనీ ఉంది సార్, మేము ఫైనాన్షియల్గా బాగానే ఉండాం, నో ప్రాబ్లం అనుకున్న వాళ్ళు హ్యాపీగా వెళ్ళి పేమెంట్ చేసేయండి. మరి cat C category సిలో ఎన్ఆర్ఐ ఫీజు ఈ విధంగా ఉంది చూడండి. ఇక్కడ 65,600 రూపాయలు యూనివర్సిటీ ఫీజు. ఇది వన్ టైం ఫీజు అని మనకేం రిటర్న్ రాదు. ట్యూషన్ ఫీజు వచ్చి 39,60,000 రూపాయలు, 39,60,000 రూపాయలు యాన్యం. ఇక ఏంది ఇక అసలు ఈ ఫీజులు 39 లక్షలు సంవత్సరానికి కట్టాలంటే వాళ్ళకి ఎంత ఆస్తి ఉంటే ఇంత కడతారో. మరి 5.5 సంవత్సరాలు 2,17,80,000 రూపాయలు అవుతుంది. 2,17,80,000 రూపాయలు అవుతుంది. ఎంత ఫీజులు మరి మీరు కట్టుకుంటే ఫైనాన్షియల్గా నో ప్రాబ్లం. హాస్టల్ ఫీజు 6,60,000. ఇవి చాలా తక్కువేమో నాకు తెలియదు, ఎందుకంటే ఇంత మనీ పే చేసే వాళ్ళకి ఈ హాస్టల్ ఫీజు, ఈ హాస్టల్స్లో కూడా కొంతమంది వీళ్ళ హాస్టల్స్లో ఉండరు, బయట ఎక్కడో ఉండి మంచి ఇంకా లగ్జరీ లావిష్గా ఉండే పిల్లలు ఉంటారు.
అలా మరి ఇక్కడ చూడండి, అన్నీ కలిపితే మనకి 2,28,35,600 రూపాయల ఫీజులు. సార్ ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే, మీరు కొంతమంది మనీ పే చేసుకోవాలని వాళ్ళు ఉంటారమ్మ. వాళ్ళు ఏం చేస్తారంటే అనవసరంగా వెళ్ళి టెంప్ట్ అయిపోయి MBBS అని సపోజ్ ఇది ఇప్పుడు ఇది మీకు 100 మార్కులు వచ్చిన స్టూడెంట్కి వస్తుంది, 200 మార్కులు అంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్ మనకి ఎంతగా 140 మార్కులు ఎంత ఉంది కదా. ఈ 140, 150, 200 మార్కులు వచ్చినా ఈ సీట్ వస్తుంది. ఎందుకంటే అంత డబ్బులు మన ఎవరు కట్టే పరిస్థితి లేదు కాబట్టి ఉన్న వాళ్ళే కడతారు కాబట్టి ఫైనాన్షియల్ పరంగా కడతారు. అది ఎందుకు చెప్తున్నారంటే నేను అవేర్నెస్ కోసం చెప్తున్నా ఈ వీడియో, జస్ట్ అవేర్నెస్. ఎంత ఖర్చు అయ్యిద్ది, మీరు రెడీనా కాదా, రెడీ అయితే దీనికి return on investment, no return on investment. Nowadays MBBS only MBBS స్టూడెంట్స్కి అయిపోయిన తర్వాత ఒక 30,000 40,000 రూపాయలు కూడా డ్యూటీ డాక్టర్కి ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు కంపల్సరీగా they have to do the MD, PG చేయాలి. పీజీ చేయాలంటే ఇంకో 5 కోట్లు 6 కోట్ల పరిస్థితి ఉంది. పీజీ చేయాలంటే డైరెక్ట్గా మీరు NEET పీజీ రాసి ఎగ్జామినేషన్ రాసి వస్తే నో ప్రాబ్లం. లేదు నేను మేనేజ్మెంట్ కోటా అనుకుంటే మళ్ళీ దీనికి ఒక 5-6 కోట్లు మరి చెల్లించుకుంటేనే మీకు పీజీ వచ్చే అవకాశం ఉంది. ఇంత భారీ ఖర్చుతో కూడుకున్న విషయం కాబట్టి నేను స్టూడెంట్స్ని కొద్దిగా అవేర్నెస్ చేస్తున్నాను కాబట్టి మరి దీనికి సంబంధించిన అందుకని అవేర్నెస్ ఇంతంత డబ్బులు అవుతాయి అని చెప్తున్నాను. కొంతమంది స్టూడెంట్స్ సార్ ఎంతెందుకు అవుతాయి అంతెందుకు అవుతాయి, ఆల్రెడీ చూపించాను కదా నేను దీన్ని డీటెయిల్స్గా వేసి మీకు క్యాలిక్యులేషన్ వేసి మీకు ఇంత ఖర్చు అయితే అవుతుంది. అంటే ఇది 5 సంవత్సరాలు 5.5 సంవత్సరాలు కమ్మిది, 5.5 సంవత్సరాలకి అంటే సంవత్సరానికి 39 లక్షలు అంటే 40 లక్షలు ట్యూషన్ ఫీజు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎన్ఆర్ఐ కోట ఇది స్టూడెంట్స్ మరి ఆల్ the best. మరి ఇంత ఖర్చు వస్తుంది, భారీగా ఖర్చు వస్తుంది. ఒకసారి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా కేర్ఫుల్గా కావాల్సిన వాళ్ళే పెట్టుకోండి. అనవసరంగా ప్రతి ఒక్కరికి కూడా సీట్ వస్తుంది, no problem. Seat 100% seat guarantee, seat 100% guarantee. కానీ మనీ ఎవరు పే చేస్తారమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఉన్నవాళ్ళైతేనే, ఎస్పెషల్లీ లేని పిల్లలు ఎస్సీ ఎస్సీ ఎస్టీ పిల్లలు కానీ బీసీలు కొంతమంది బీసీఏ బీసీబీ అలాంటి పిల్లలు దీని జోలికి వెళ్ళకపోవడమే మంచిది నేను అనుకోవటం. అంత మనీ ఉంటుందని ప్రతి ఒక్కరు మన దేశంలో అంత మనీ ఉండేవాళ్ళు చాలా తక్కువ, చాలా తక్కువగా ఉంటారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ పిల్లలు ఎస్పెషల్లీ మనకు వచ్చేస్తుంది. ఇక్కడ రిజర్వేషన్ కూడా ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రిజర్వేషన్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి మీకు సీట్స్ వస్తాయి. కాకపోతే అంత మనీ మీరు బేర్ చేయలేరు, బేర్ చేసేవాళ్ళే వెళ్ళండి. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా ఫీజెస్ ఒకసారి గమనించుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను మన ఛానల్ తరఫున. ఎవరైనా ఉంటే వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.